వీడికి ఇంకెక్కడా ప్లేస్ లేనట్టు చూడండి ఎక్కడ పడుకున్నాడు. సిక్స్ బై సిక్స్ మంచం ఉంది, పక్కనే ఒక పరుపు ఉంది, అవేం సరిపోలేదట. ఎందుకు అలుగుతాడో అర్థం కాదండి ఒక్కొక్కసారి. బీరువా కిందకి వెళ్ళి పడుకున్నాడు. అసలు దేనికి అలుగుతావురా నువ్వు, పడుకుంటే పడుకో అని నేను వదిలేశానండి. వాళ్ళ డాడీ మాత్రం బతిమాలుతున్నారు, రారా బయటికి, అక్కడ పడుకున్నావు ఏంట్రా అని. రాలేదు చాలాసేపు. బీరువా సైడ్న ఒక్కటి ఇలా అన్నారనమాట. ఆ సౌండ్కి భయపడి బయటకు వచ్చాడు. చూడండి బూజురాజు గడు మొహం అంతా బూజులు అంటించుకుని ఎలా చూస్తున్నాడు మిడిగుడ్లు వేసుకుని. చూడండి మొహం అంతా బూజులు అంటించుకుని వచ్చాడు. అసలు ఎందుకు వెళ్తాడో అర్థం కాదండి. వచ్చిన తర్వాత అప్పుడు పడుకుని పోయాడు, నిద్రపోయాడు. ఇంక మధ్యాహ్నమే లేచాక మొదలుపెట్టాడండి పాపం, బయటికి తీసుకెళ్ళండి బయటికి తీసుకెళ్ళండి అని. నాకేమో కొంచెం కిచెన్లో చిన్నగా మేకోవర్ లాగా చేయాలి అని అనుకుంటున్నానండి ఎప్పటి నుంచో. సరే దాన్ని తెప్పించాను, ఈ గ్రీన్ గ్రాస్లా ఉంటుంది కదా అది. నేను చేసుకున్న తర్వాత తీసుకెళ్తాను రా అంటే కాదంటే అయ్యేదాకా ఇక్కడే కూర్చుంటానని ఒక హాఫ్ అన్ అవర్ అలానే కూర్చున్నాడండి. నేను అవి కొలతలు వేసుకొని అవి వచ్చిన దాన్ని కట్ చేసుకుని పెట్టేంతవరకు అలానే కూర్చున్నాడు. వెళ్ళి ఆడుకోనానా నేను వస్తానులే అంటే అప్పుడు వెళ్ళాడండి. అది కూడా వాడికి కోపం వచ్చేసింది అనమాట. అక్కడ ఏదో బాటిల్ కనిపిస్తే బాటిల్ అంటే ఇష్టం, కానీ వాడు కోపం వచ్చినప్పుడు మహా కోపంతో ఆడతాడండి, అది తెలిసిపోతుంది అనమాట మనకి. కసిగా ఆ బాటిల్ని కొరికి కొరికి పడేస్తూ ఉంటాడు. ఇలాగా గ్రీన్ గ్రాస్ అయితే తెప్పించి ఆ విండోలో వేశానండి. అక్కడ కృష్ణయ్య ఈయన గుర్తున్నారు కదా, నా బర్త్డేకి మా పిల్లలు రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఇచ్చారు కదా, ఎప్పుడూ ఉంటుంది అక్కడే. ఇలా గ్రీన్ గ్రాస్ వేసి పెట్టాలి అనుకున్నాను. ఈ మనీ ప్లాంట్స్ అయితే ఒరిజినల్ అండి. ఫుల్గా గ్రీనరీ పెట్టుకుందాము కిచెన్లో కానీ ఇంట్లో కానీ అయితే అనుకున్నాను. ఆ బొమ్మల్లో ఉన్న మొక్కలు కూడా ఒరిజినల్వే. మా డాడీ ఎక్కడి నుంచో తెచ్చి చిన్న మొక్క ఇస్తే అది అలా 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 పెద్దదైందనమాట. మొత్తానికి ఇలా విండోనైతే ఇలా అయితే చేశాను. అంతసేపు వాడు అలా వెయిట్ చేస్తూనే ఉన్నాడండి. ఇంకా కార్నర్లో అయితే నాకు డైలీ యూజ్ అయ్యేవన్నీ పెట్టుకున్నాను అనమాట. చూడండి వెయిట్ చేస్తున్నాడు పాపం ఎంత అమాయకంగానో. నిజంగా వీడికి చాలా అన్యాయం జరిగిందండి. మేము తర్వాత అనుకోకుండా మా అమ్మగారింటికి వెళ్ళాల్సి వచ్చింది. కొంచెం పని మీద వెళ్ళాం అనమాట. ఇంకా మరి వీడిని తీసుకెళ్తే అక్కడ మాట్లాడనివ్వడని చెప్పి తీసుకెళ్లకుండా మా అమ్మాయిని వీడిని ఇంట్లో పెట్టాము. చూడండి వచ్చిన తర్వాత నాకైతే భలే జాలేసిందండి అసలు. మామూలుగానే వాడిది కొంచెం జాలి ఫేసు, ఇంకా ఈ బొట్టు పెట్టుకున్నాడు అనుకోండి రామాచారిలాగా నిజంగానే చాలా జాలిగా అమాయకంగా ఉంటాడండి. చూడండి వచ్చిన తర్వాత అందరికీ కిక్ బాక్సింగ్ చే అందరికీ ఒక్కొక్కటి ఇచ్చేస్తున్నాడు బాక్సింగ్ గుద్దులు. తర్వాత లోపలికి వచ్చిన తర్వాత రేపు మార్నింగే నేను బయటకు పంపిస్తానమ్మా ప్లీజ్ అమ్మా అని అంటే చూడండి ఎంత జాలిగా పెట్టి పడుకున్నాడో. ఏం వద్దులే నన్ను ఎక్కడికి తీసుకెళ్ళరులే మీరు, నేను ఇంక ఇంతే ఇంట్లోనే ఉంటానులే, అందుకే బీరువాల కింద మంచాల కింద పడుకుంటున్నానులే అన్నట్టు. లేదులేండి పొద్దు పొద్దున్నే వీడిని బయటికి తీసుకెళ్ళాలని అయితే నిన్న నైటే డిసైడ్ అయ్యాము. ఈరోజైతే ఖచ్చితంగా లియోగాడిని కార్లో షికారు తిప్పుతాము.